ఐదు ఎకరాల గడి కట్టుకుంటావు, ఐదు కోట్ల రూపాయల కార్ల ఐదు కోట్ల విలువ చేసిన రేంజ్ రోవర్ కార్ల తిరుగుతుంటావు. మరి ఈ డబ్బులన్నీ నీకు ఏడు నుంచి వచ్చినాయి? జవాబు చెప్పాలి కదా నువ్వు. ఇవాళ etela rajender దగ్గర కారునే దాదాపు ఆ కార్ల విలువలే ఒక పది నుంచి పదిహేను కోట్ల రూపాయల కార్లు ఉంటాయి. ఈ పది నుంచి పదిహేను కోట్ల రూపాయల కార్లే ఉంటే ఏడు నుంచి వచ్చింది ఇంత డబ్బు ఈటల రాజేందర్కి? దీనికి జవాబు చెప్పు. ఇలా వాస్తవంగా ఇవాళ నుంచి etela rajender పేరుని నేను మార్చేసిన. etela rajender పేరు చీటర్ రాజేందర్. ఇలా చీటర్ రాజేందర్ అయిపోయిండు. ఎందుకంటే మోసాలు చేసుడు ఆయనకి ఒక అలవాటు అయిపోయింది. అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టుడు ఆయనకు అలవాటు అయిపోయింది. ఇలా కేసీఆర్ గారు ఇంత పెద్దోడయి, కేసీఆర్ గారు ఆయన ఇంత పెద్దోడిని చేసి పెడితే ఇలా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని వారి కుటుంబం గురించి ఎట్లా మాట్లాడుతుండు ఒకసారి మీ అందరు కూడా ఆలోచన చేయండి. ఇలా కేసీఆర్ని పట్టుకొని నువ్వు అరే తురే అని అనొచ్చా? నువ్వు చీటర్ కాదా? ఇలా దళితుల భూములు గుంజుకున్నవి గుంజుకున్నని చీటర్ అనరా? ఇలా బీసీల భూములని గుంజుకున్నని చీటర్ అనరా? ఇలా ఎస్టీ భూములని గుంజుకున్నని చీటర్ అనరా?